మిరియాలు, తులసి కలిపిన నీరు తాగితే ఏమవుతుంది? ఈ మార్పును అసలు నమ్మలేరు. శీతాకాలం మొదలయ్యింది. రోజు రోజుకి చలి తీవ్రత పెరుగుతోంది. అయితే ఈ సీజన్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. శీతాకాలంలో జలుబు, దగ్గు, జ్వరం వంటి ఆరోగ్య సమస్యలు రావడం సర్వసాధారణం. అయితే ఈ కాలంలో ఆరోగ్యంగా ఉండాలనుకుంటే మీ రోజువారీ ఆహారంలో మిరియాలు చేర్చుకోవాలట. శీతాకాలంలో అతిపెద్ద సమస్య గొంతు నొప్పి. గొంతు నొప్పితో గొంతు బొంగురుపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల భోజనం తినడం కూడా కష్టమవుతుందట. దీనికి పరిష్కారంగా కోసం చాలా మంది వేడి నీళ్లు తాగుతూ ఉంటారు. వేడి నీటిని తాగే బదులు ఈ ప్రత్యేక పానీయం తాగవచ్చట. దీన్ని తీసుకోవడం వల్ల గొంతు బొంగురు పోవడం సమస్య నుంచి బయటపడటానికి సహాయపడుతుందట. ఈ పానీయం తయారు చేయడానికి 5 తులసి ఆకులు, 2 నల్ల మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్కను నీటిలో వేసి బాగా మరిగించాలట. తర్వాత వడకట్టి చల్లబరిచి నీటిని తాగాలట. శీతాకాలంలో దీన్ని ప్రతిరోజూ తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందట. ఇది మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుందని, మిరియాలు అనేక ఆరోగ్య సమస్యలను దూరం చేయడంలో సహాయపడుతుందని చెబుతున్నారు. అయితే ఇందుకోసం కొన్ని తులసి ఆకులు, మిరియాలు తీసుకుని నీటిలో బాగా మరిగించి ఆ నీటిని తాగాలని చెబుతున్నారు. కాగా మిరియాలు చలికాలంలో వచ్చే చాలా రకాల సమస్యలకు చక్కటి పరిష్కారంగా పనిచేస్తాయట. కాబట్టి ఈ నీటితో పాటుగా తులసి ఆకులను, మిరియాలను శీతాకాలంలో మీ డైట్లో చేర్చుకోవడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.